నమస్కారం, welcome to trending news program. నా పేరు సౌందర్య. ప్రస్తుతం ట్రెండింగ్ వార్తల విషయానికి వస్తే, పాకిస్తాన్కు చెందిన ఓ కమెడియన్కు చేదు అనుభవం ఎదురయ్యింది. ఓ మహిళా సింగర్ చేతిలో చెంపదెబ్బలు తిన్నాడు. హనీమూన్కు సంబంధించి గాయనిని సదరు కమెడియన్ ప్రశ్నించడంతో ఈ వివాదం మొదలయ్యింది. ఈ క్రమంలో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆమె కమెడియన్ చెంప చెల్లుమనిపించింది. లైవ్ షోలో జరిగిన ఈ వ్యవహారానికి సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. పబ్లిక్ డిమాండ్ పేరుతో ఓ టీవీ ఛానెల్ నిర్వహించిన కార్యక్రమంలో పాకిస్తాన్ ప్రముఖ గాయని షాజియా మంజూర్, కమెడియన్ సేరీ నన్హాలు పాల్గొన్నారు. ఈ క్రమంలో కమెడియన్ నన్హా నవ్వుతూ, మన వివాహం జరిగిన తర్వాత హనీమూన్ కోసం మోంటె కార్లోకు తీసుకెళ్తాను, ఏ క్లాస్లో వెళ్దామో చెప్తావా అంటూ షాజియాను అడిగాడు. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన ఆమె అతడి చెంప చెల్లుమనిపించింది. మహిళలతో ప్రవర్తించేది ఇలాగేనా అంటూ నిప్పులు చెరిగింది. గతంలోనూ అతడితో ఇటువంటి ఘటన ఎదురయిందని వాపోయింది. ఈ వివాదంలో జోక్యం చేసుకున్న నిర్వాహకులు ఆమెకు సర్దిచెప్పే ప్రయత్నం చేశారు. మరోసారి ఈ షోకు రానంటూ షాజియా అక్కడి నుంచి వెళ్లిపోయారు. అయితే ఈ వ్యవహారంపై సోషల్ మీడియాలో భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఉద్దేశపూర్వకంగానే దీన్ని చిత్రీకరించి ఉండవచ్చని అనుమానం వ్యక్తం చేస్తూ పలువురు యూజర్లు కామెంట్లు పెట్టారు. మరి ఒక న్యూస్తో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR Tv ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.